మెడ్సా జిల్లా భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో ఫిర్జాగూడ కార్గిల్ విజయ్ దివస్ కాగడాల ర్యాలీని నిర్వహించారు ఈ కార్యక్రమంలో భారతీయ యువ మోర్చా నాయకులు పవన్ రాము యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధం రేపటితో ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఎవరైతే వీర సైనికులు మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో వారందరికీ స్మృతిగా వారందరినీ తలుచుకుంటూ కాగడాల ర్యాలీని నిర్వహించామన్నారు యువత రానున్న కాలంలో మన దేశం కోసం పోరాడిన సైనికులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు యువకులు అందరూ భారతదేశానికి సేవ చేసే విధంగా యువమోర్చా కార్యక్రమాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు ఈరోజు రేపు మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు వారి కుటుంబాలకు యువమోర్చ ఆదరణలో సన్మాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు

జిల్లా తీర్జాతిగూడలో భారతీయ జనతా యువమోర్చ రాష్ట్ర అధ్యక్షుడు సేవెల మహేందర్ గారు పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం యువమోర్చా నాయకులు ఈ కాగడాల ర్యాలీ కార్గిల్ దివస్ సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది కార్గిల్ వార్ జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తరుణంలో వాళ్ళకి గుర్తు చేసుకుంటూ ఫ్యూచర్ జనరేషన్కి పేట్రియాటిజం కానివ్వండి దేశభక్తి గురించి చాటి చెప్పాలనే ఒక ప్రోగ్రాం కోసం ఇది చేయడం అలాగే ముఖ్యంగా ఈ కార్గిల్ వార్లో దాదాపు ఐదు వందల మంది చనిపోవడం జరిగింది పది పదమూడు వందల మంది గాయపడడం జరిగింది వాళ్ళందరికీ స్మరించుకుంటూ భారత్ మాతాకి జై అని తెలుపుకోవడం జరుగుతుంది భారత్ మాతాకి జై ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశం గర్వించే సందర్భం ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తారీఖు నాటికి మూడు నెలల పోరాటం అనంతరం భారతదేశ సైనికుల పోరాట ఫలితమే ఈరోజు కాశ్మీర పాక్ ఆక్రమ కాశ్మీర్ యొక్క ప్రాంతం ఉందో దాన్ని దక్కించుకోవడం జరిగింది ఆ ఆ రోజు సుమారుగా ఐదు వందల మంది మరణం జరిగింది పదమూడు వందల మందికి గాయాలు జరగడం జరిగింది అయినప్పటికీ కూడా భరతమాత ముద్దు బిడ్డలు భారత సైనికులు వీరమరణం పొందడం జరిగింది ఈ సందర్భంగా భారతీయ జనతా యువ జాతీయ నాయకులు తేజస్వి సూరె గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువమోర్చా నాయకులు దేశవ్యాప్తంగా ఈరోజు భారత మాత ముద్దు బిడ్డలందరినీ ఏకం చేసి భారతీయ పౌరులందరినీ ఏకం చేసి బా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న ఏదైతే నాయకత్వం ఉందో దేశంలో అది భారతీయ జనతా యువ ఈరోజు మా జిల్లా మేడ్చల్ యువ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మెచ్చల్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు వినీత్ గారు రాష్ట్ర కార్యాలయం నుంచి మా కోఆర్డినేటర్గా రావడం జరిగింది ఈ కార్యక్రమానికి పాల్గొన్న వివిధ జాతీయవాదులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమంతో మనం భారతదేశంలో పుట్టినందుకు మనం సేవ చేసుకోవడానికి రెండు ఉన్నాయి ఒకటేమో బార బార్డర్లో సైనికులుగా పనిచేయాలి లేదంటే భారతీయ జనతా పార్టీలో లేదా భారతీయ జనతా యువమోర్చల పనిచేస్తే ఈ భారతదేశాన్ని రుణం తెలియజేస్తూ ఈరోజు మేడ్చల్ జిల్లా భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ ఏదైతే మన దారిత దేశం పాకిస్తాన్ మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన భారత వీర సైనికులు కార్గిల్ లో పాకిస్తాన్ ఏదైతే మన దేశాన్ని ఆక్రమించిందో మన భూమిని ఆక్రమించిందో తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో రేపటితో ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు భారత జనతా వ్యోమాచాధ్వరంలో ఎవరైతే వీర సైనికులు మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళందరికీ స్మృతిగా వాళ్ళందరికీ కదా తలుచుకుంటూ ఈరోజు భారతీయ జనతా హిమోచరంలో ఈ మసాల్ ర్యాలీ కాగడాల ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఎవరైతే యువత రాణ కాలంలో ఈ దేశ సైనికులు స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమస్యల గురించి వీళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి యువకులందరూ కూడా భారతదేశానికి సేవ చేసే విధంగా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి గల యువ మోర్చ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు రేపు మన దేశం కోసం ప్రాణాల మీద సైనికులకు సైనికుల కుటుంబాలకు వాళ్ళందరూ కూడా యువ మోర్చ తరఫున పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం వాళ్ళందరూ కూడా ఈ దేశం కోసం ప్రాణాల సైనికులకు మనందరం కూడా అండగా ఉండాలి వాళ్ళ కోసం మనందరం కూడా పట్టించుకోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది రేపు కూడా నాగరంలో పెద్ద ఎత్తున వివిధ కార్గిల్లో పాల్గొన్న సైనికుల కుటుంబాలందరూ కూడా పిలిచి మన సన్మాన కార్యక్రమం పెట్టి ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు సైనికులకు ఇస్తున్న ఇంపార్టెన్స్ గురించి సైని సైనికుల కోసం చేస్తున్న వాటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మనకు అగ్నివీర్ అగ్నిపత్రం ఒక పథకం తీసుకొచ్చిందో అగ్నివీర్ ద్వారా అందరు కూడా యువకులు కూడా దాదాపు మూడు నాలుగు ఏళ్ళు దేశానికి సేవ అందించే విధంగా ఒక పథకం తీసుకొచ్చింది యువత అందరూ కూడా ఆ పథకంలో జాయిన్ అయిపోయి అందరు కూడా దేశానికి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను